మరి ఈ రోజున రాయదుర్గం పట్టణంలో ఉన్నటువంటి ఏదైతే మటన్, అదేవిధంగా చికెన్, చేపలు మరి తదితర అమ్ముతున్నటువంటి మాంస విక్రయానికి సంబంధించినటువంటి స్థలాన్ని, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని, మరి ఇక్కడ ఉన్నటువంటి సమస్యల్ని ఇక్కడ తెలుసుకొని మరి సిపిఐ పట్టణ సమితిగా మాట్లాడటం జరుగుతుంది. మరి పట్టణంలో దాదాపు ఒక పొట్టేల్ని అమ్మాలంటే ఇక్కడ పశువుల్లో డాక్టర్ కావచ్చు, శానిటరీ అధికారులు కావచ్చు, మరి పూర్తిగా ఆ ఉన్నటువంటి మేక కానీ పొట్టేలు కానీ గొర్రె కానీ దాన్ని పూర్తిగా పరిశీలించి ఇది ఆరోగ్యంగా ఉంది అని చెప్పిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అమ్మి విక్రయించాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఇవేవి కూడా దాదాపు 10 సంవత్సరాల నుంచి కూడా ఏ రకంగా కూడా ఉపయోగించడం లేదు. దాదాపు 10 సంవత్సరాల క్రితం కమేల్ అనేటువంటి ఒక స్థలాన్ని కేటాయించి అక్కడే గొర్రెల్ని కోయడం కానీ, డాక్టర్లు వచ్చి పరిశీలించడం కానీ అక్కడే ఉండి మరి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడం కోసం మరి ఇంతమంది కూడా పనిచేసేటోళ్ళు. దాదాపు 10 సంవత్సరాలు అవుతుంది. కమేలాకి సంబంధించిన స్థలం కూడా వాళ్ళ ప్రైవేట్ వ్యక్తులు అని చెప్పేసి దాన్ని కూడా వదిలేసిన సందర్భాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఏదైతే వాళ్ళ మున్సిపల్ అధికారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా కమేలాకి సంబంధించి పూర్తిగా నియమ నిబంధనలు పాటించి కమేలాకి స్థలాన్ని కేటాయించి ఎవరైతే పశువుల డాక్టర్ ఉన్నారో వాళ్ళు పూర్తిగా కూడా పొట్టేలు కానీ గొర్రెను కానీ మేక కానీ మేకపోతు కానీ వీటిని పూర్తిగా పరిశీలించి ఇది ఆరోగ్యంగా ఉంది, దీన్ని ప్రజలకు అమ్మొచ్చు, దీన్ని విక్రయించవచ్చు అనే పద్ధతిలో ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే మరి విక్రయదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా చెప్పి మరి నేర్పించాల్సినటువంటి పద్ధతి ఉంది. ఈ అడుగుల్లో మున్సిపల్ అధికారులు వెళ్ళాలని చెప్పేసి ఈ రోజున పూర్తిగా సిపిఐ మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పరిశీలించి ఇక్కడ ఉన్న సమస్యలను కూడా తెలుసుకొని మరి రావడం జరుగుతుంది. వెంటనే కమేలా స్థలాన్ని చూపించండి. పూర్తిగా కూడా పశువుల డాక్టర్ కావచ్చు, మరి శానిటరీ అధికారులు కావచ్చు, మరి పూర్తిగా దీన్ని వచ్చి పరిశీలించి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మాంసం సంబంధించిన గొర్రెలు కానీ మేకపోతు కానీ పొట్టేలు కానీ ఇవన్నీ ఉంటాయో వాటిని పరిశీలించి దాని తర్వాతే ప్రజలకు అమ్మాలని చెప్పేసి ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఇట్లాంటి పనులు నిర్ణయించుకొని పనిచేయాలని చెప్పేసి ఖచ్చితంగా తెలియజేస్తున్నాం. 10 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ఎందుకు అధికారులు నిర్లక్ష్యంగా ఉన్నారో అర్థం కాని పరిస్థితి. వెంటనే కూడా దీనిపైన అధికారులు చర్యలు తీసుకోకపోతే మరి పెద్ద ఎత్తున కూడా ముట్టడించడానికి కూడా మరి మున్సిపల్ ఆఫీస్ని తెలియజేస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి చికెన్ మార్కెట్ సంబంధించి ప్రతి ఒక్క షాప్ నుంచి కూడా అధికంగా మరి ధరలు వసూలు చేస్తున్నారు మున్సిపల్ అధికారులు. కానీ వీళ్ళకి సక్రమంగా ఒక స్థలాన్ని కేటాయించి ఒక రూములు కేటాయించి వీళ్ళు డబ్బులు ఇంత మాత్రం కడుతున్నా కూడా వీళ్ళకి సరైనటువంటి పద్ధతిలో మరి వీళ్ళకి ఎందుకు సౌకర్యాలు కల్పించడం అని చెప్పేసి భారత సిపిఐ పార్టీగా మేము అడుగుతున్నాం. వెంటనే వీళ్ళ సౌకర్యాలను తీర్చండి, అవసరమైతే వీళ్ళకి ప్రత్యేకంగా షెడ్లు నిర్మించండి. అయినప్పుడు మీరు ఏదైనా ఉంటే వీళ్ళ దగ్గర పన్నులు వసూలు చేయాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము తెలియజేస్తాం. లేని పక్షంలో మరి పెద్ద ఎత్తున కూడా మీ ఆఫీస్ని ముట్టడించడానికి కూడా సిద్ధంగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా మున్సిపల్ అధికారులకి హెచ్చరిక చేస్తున్నాం.
కమేలాని ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి కమేలాని. ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి కమేలాని. ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి కమేలాని. ఏర్పాటు చేయాలి. ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఏర్పాటు చేయాలి కమేలాని. ఏర్పాటు చేయాలి. ప్రజల దృష్టి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఏర్పాటు చేయాలి కమేలాని. ఏర్పాటు చేయాలి.